నమస్తే ఫ్రెండ్స్, నేను మీ మంజుల. ఈ వీడియోలో నేను స్వీట్ బూందీ ఎట్లా చేస్తానో చూపిస్తాను. ఈ స్వీట్ బూందీ మనకి వినాయక నవరాత్రుల్లో చేసి దేవునికి ప్రసాదానికి పెట్టనీకి పంచనీకి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ స్వీట్ బూందీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. ఈ స్వీట్ బూందీ మామూలు అప్పుడు చేయకపోయినా నేను కానీ వినాయక నవరాత్రులలో అయితే ఖచ్చితంగా చేస్తాను. ముందుగా ఒక గిన్నె కొలత పెట్టుకొని దానికి నేను ఇక్కడ శనగపిండి తీసుకుంటున్నాను. మీరు కప్పుతోనైనా తీసుకోవచ్చు. సేమ్ అదే గిన్నెని పక్కన పెట్టుకొని కొలతకు పెట్టుకోండి. పిండిని జల్లెడ పట్టుకోవాలి. జల్లెడ పట్టిన తర్వాత ఒక గిన్నెలకు వేసేసుకోవాలి. ఇక్కడ నేను కేజీలలో చూసుకుంటే ముప్పావు కేజీ వరకు ఉంటుంది పిండి. అదే గిన్నెతోనే ఒక గిన్నె నీళ్ళు తీసుకొని కొన్ని కొన్ని పోసుకుంటూ కలుపుకోవాలి. ఈ స్వీటు ప్రసాదాలకే కాకుండా మామూలు టైంలో కూడా పిల్లలు స్వీట్ అడిగితే చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. వారం పది రోజుల వరకు ఫ్రెష్గా ఉంటుంది. పిండిని ఇట్లా ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇక్కడ నేను నీళ్ళు తీసుకున్నా కదా, ఒక గిన్నె నిండా తీసుకుంటే ఒక పావు గిన్నె వరకు మిలిగినాయి, ముప్పావు గిన్నె పట్టినాయి. అదే గిన్నెతోని ఒక గిన్నె నిండా చక్కెర తీసుకోవాలి. ఒక గిన్నె స్టవ్ మీద పెట్టి దాంట్లోకి వేసేసుకోవాలి. ఇందులోకి ఒక గిన్నె బావు నీళ్లు పడతాయి, కరెక్ట్గా సరిపోతాయి. గిన్నె బావు అంటే ఒక గిన్నె నిండా పోసి మళ్ళీ గిన్నెలో చిన్న సగం పోయాలి. పోసిన తర్వాత ఆ చక్కెర నీళ్ళు మరుగుతుంటే ఇందులోకి ఒక నాలుగైదు ఇలాచీలను తీసుకొని పలగొట్టి వేయాలి. పొడి కాకుండా ఇట్లా ఇలాచీలను పలగొట్టి వేసుకోవాలి. చక్కెర పాకం రానవసరం లేదు, కొంచెం ఇట్లా మనకు పట్టుకుంటే జిగురు జిగురులాగా ఉండాలి, అంటే కొంచెం బంకలాగా అనిపించాలి. ఇప్పుడు ఈ మూత పెట్టేసి స్టవ్ బంద్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు శనగపిండి కలిపి పెట్టినాం కదా, ఇందులోకి ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. ఇందులోకి కొంచెం వంట సోడా వేసుకోవాలి. ఇందులోకి కావాలనుకుంటే మీరు కలర్స్ కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ కలర్స్ ఏం వాడట్లేదు, మీకు ఇష్టం ఉంటే వాడుకోవచ్చు. ఇప్పుడు మొత్తం కలిపేయాలి పిండిని. కలిపిన తర్వాత మనకి ఇట్లా లూజ్గానే ఉండాలి. చూడండి ఇట్లా ఉండాలి. ఇట్లా ఉంటే మనకి బూందీ అనేది మంచిగా వస్తుంది. నేను ఆల్రెడీ స్టవ్ మీద నూనె పెట్టిన, అది నూనె వేడైంది లేదు చూడడానికి ఒక రెండు చుక్కలు వేయాలి. వేయంగానే ఇట్లా పైకి వచ్చినాయి అంటే నూనె మంచిగా వేడైనట్టు ఇట్లా ఉండేటట్టు చూసుకోండి. ఇప్పుడు మనకి బూందీ కొట్టనీకే ఇట్లాంటి జల్లి గంట ఉన్నా సరే దీంతో కూడా మంచిగా వస్తుంది. లేదా బూందీ కొట్టే గంట ఉన్నా సరే దాంతో కూడా వేసుకోవచ్చు. నేను బూందీ కొట్టే గెరిటతోనే వేస్తున్నాను. ఇందులో వేసిన తర్వాత మనము చెయ్యి కానీ చెంచా కానీ పెట్టి తిప్పకుండా మాత్రం ఇట్లా పోయాలన్నమాట. పోస్తుంటేనే మనకి నూనెలో వడంగానే ఇట్లా పైకి వస్తాయి. అట్లా వచ్చేటట్టు ఉంటేనే మనకి బూందీ అనేది విడివిడిగా వస్తుంది, రౌండ్గా వస్తుంది. వేసిన తర్వాత గెరిటకున్న పిండిని ఇట్లా తుడవాలి. మనకి హోల్స్ అనేది మూసుకోకుండా ఉంటాయి. అట్లా వేసుకుంటేనే బూందీ మనకి మంచిగా పడుతుంది. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. మంట మీడియంలో పెట్టి మంచిగా ఇట్లా ఫ్రై చేసుకోవాలి. మళ్ళీ నెక్స్ట్ వాయి వేసేటప్పుడు మంట పెద్దగాని కొద్దిసేపు నూనె ఎక్కువ వేడైనప్పుడు మళ్ళీ బూందీ వేసినామంటే మంచిగా అవి పైకి వస్తాయి, అతుక్కోకుండా వస్తాయి, ముద్దలు కట్టకుండా వస్తాయి. అది చూసుకోండి. ఈ కలర్ రాగానే తీసేసుకోవాలి.
మిగతా పిండిని కూడా మొత్తం ఇట్లనే చేసుకోండి. చేసిన తర్వాత ఒక జాలి గిన్నె అట్లాంటి దాన్ని తీసుకొని కింద ఒక గిన్నె పెట్టి పెట్టినామంటే ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే కిందికి పోతుంది. ఇక్కడ నేను మొత్తం చేసినాక చూపిస్తున్నా చూడండి. ముందు కరిగించి పెట్టినా కదా చక్కెర పాకము, అది చల్లగా కావద్దు, వేడిగానే ఉండాలి. ఒకవేళ చల్లగా అయిందంటే మళ్ళీ కొంచెం వేడి చేసుకోండి. ఇందులోకి కొంచెం నెయ్యి వేసి పప్పులు వేయించి పెట్టుకోండి. నేను జీడిపప్పు బాదం పప్పు వేసిన. ఇప్పుడు ఈ బూందీని మొత్తం ఇందులో వేసేసుకోవాలి. ఒకేసారి వేయడం వల్ల మంచిగా నాని ఆ చక్కెర పాకంలో ఒక్క తీరుగా ఉంటాయి బూందీ. కొందరు ఏం చేస్తారంటే ఆ బూందీ కొంచెం కొంచెం తీసి వేస్తూ ఉంటారు. ఫస్ట్ వేసిన ఎక్కువ నాని అవి చితికిపోతే ఇంకా వేసిన వాటికు సరిగ్గా చక్కెర పాకం పట్టదు. ఇట్లా ఒకేసారి వేయడం వల్ల అన్నీ ఒకేసారి మంచిగా చక్కెర పాకంలో నాని మంచిగా జ్యూసీ జ్యూసీగా ఒక్క తీరుగా ఉంటాయి. మనకి కలిపిన తర్వాత కూడా కొంచెం కిందంగా పాకం కనిపిస్తుంది. ఇట్లా చూడండి, కింద ఇట్లకి ఇట్లా ఉంది కదా. ఇప్పుడు కలిపేసిన తర్వాత మూత పెట్టి ఒక అర్ధగంట సేపు అట్లనే వదిలేయాలి. అర్ధగంట సేపు వదిలిన తర్వాత మళ్ళీ ఒకసారి మధ్యలో మూత తీసి చెంచాలు పెట్టి కలపకుండా చేతులతో పట్టుకొని ఇట్లా కిందిది పైకి ఇట్లా ఎగిరేయాలి. కిందిది పైకి వస్తుంది, పైది కిందికి వస్తుంది. చూడండి, ఇట్లా నేను చూపించినట్టుగా అనండి. మధ్యలో మధ్యలో ఒక రెండు సార్లు అన్నామంటే ఇట్లా అవుతుంది అన్నమాట. మంచిగా నానింది చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు వేరే గిన్నెలో పోసి చూపిస్తాను. చూడండి బూంది ఎంత బాగుందో, మంచిగా నానింది. కొన్ని వంటలు చేస్తే మనకు ఏదో ఒకటి ఎప్పటికీ గుర్తుండిపోయే వంటకం ఏదన్నా ఉందంటే నాకైతే ఈ స్వీట్ బూందీ అనమాట. ఎప్పుడు గుర్తుండిపోతుంది. వేరే గిన్నెలకు తీసినాక ఈ గిన్నెలో పాకం అస్సలు ఉండొద్దు, అప్పుడే మంచిగా పీల్చుకొని మంచిగా కుదిరినట్టు. చూడండి ఎంత బాగా వచ్చిందో, ఎంతో టేస్టీగా ఉండి నోట్లో వేసుకుంటే కరిగిపోయే స్వీట్ బూందీ రెడీ. నచ్చితే మీరు కూడా చేసుకోండి. Thank you.